Welcome back to Nanisalma vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను ఎక్కడో వచ్చున్నాను అనుకుంటున్నారు కదా, అదేనండి రంజాన్ లాస్ట్ డే కదా, హలీం మిస్ అవుతాం, ఇంకా సంవత్సరం అంతా మిస్ అవుతాం కదా, అందుకని హలీం కోసం వచ్చాను. అందుకని అక్కడ వాళ్ళు ఒక మనీ కడితే మనీ ఇచ్చేది ఒక దగ్గర, పార్సిల్ ఇచ్చేది ఒక దగ్గర. అందుకని మనం మనీ ఫోన్పే చేసి ఇప్పుడు పార్సిల్ తీసుకుందానికి అక్కడికి వెళ్దాం, వచ్చేయండి. చూసారా, హలీం వేసి దాని మీద ముక్కలు, నెయ్యి, నిమ్మకాయ పిండి, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఇస్తారు. సూపర్గా ఉండిద్ది. ఒక్కసారి నన్ను నమ్మి తీసుకుని సూపర్గా ఉండిద్ది. ఈసారి ట్రై చేయండి. అది ఎక్కడో కాదండి, మన ఒంగోలులోని బిలాల్ బిలాల్ దగ్గర అమ్ముతుంటే తీసుకొచ్చాం. లాస్ట్లో కదా, లాస్ట్ రోజు కదా, ఓన్లీ చికెన్ లేదండి, మటన్ వరకే ఉందంట. కానీ మటన్ అయినా సరే తినాలి కదా, లాస్ట్ సంవత్సరం ఇయర్ కదా. దాంట్లో నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉంటుంది, బా చెప్పలేం అంత.
చాలా.
చాలా.
ఆ.